Hello friends, welcome to minivlog. ఈరోజు అయితే ఇంకా vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. వంట అయితే స్టార్ట్ చేశాను ఇప్పుడే. ఇంక ఇప్పటి వరకు కూడా ఇంట్లో పనులే సరిపోయాయి ఫ్రెండ్స్. టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఈరోజు అయితే పిల్లలకి స్కూల్ లేదనమాట, అందుకనే morning వంట ఎర్లీగా చేయలేదు. అలాగే ఇక్కడ గిరి ప్రదర్శన అవుతుంది, సింహాచలం దేవుడిది ఈరోజు గిరి ప్రదర్శన కదా, సో అందుకోసమని స్కూల్ అయితే హాలిడే ఇస్తారు. అందుకు కాకపోయినా సరే చెప్పాను కదా మొన్న morning నుండి కూడా హెవీగా రెయిన్స్ అనేవి పడుతున్నాయి అనేసి. ఈరోజు అయితే కొంచెం రిలీఫ్ ఇచ్చిందిలేండి లెవెన్కి అలాగా కొంచెం పర్లేదు. ఇంకా ఈ టూ డేస్ అయితే మాత్రం అసలు నాన్ స్టాప్గా అలా పడుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇంక బయటకు వెళ్ళడానికి కూడా వీలు లేనట్టుగా ఉంది ఈ వర్షంతో. ఇంకా పిల్లలు అలా చూసుకోవడమే అయిపోయింది. ఇంక వాళ్ళు బయటికి వెళ్తే తడిచారనుకోండి జలుబు అది చేస్తుంది కదా, వాళ్ళు చూసుకోవడం సరిపోయింది. ఇంక ఈరోజు అయితే morning తడిగుడ్డలు పెట్టుకొని ఇంట్లో పనులు అవన్నీ చేసేటప్పటికి ఇంకా నేను టిఫిన్ చేసినప్పటికైతే లెవెన్ దాటేసింది ఫ్రెండ్స్. ఇంక లెవెన్ దాటేసాక గోంగూర వేరి పప్పు గోంగూర అయితే వండడానికి రెడీ చేస్తున్నాను. సో పప్పు గోంగూర ఒకవైపు, అదేవిధంగా స్టవ్ మీద ఒకవైపు అన్నం అయితే పెట్టాను. ఈ రెండు అయిన తర్వాత కొంచెం గిన్నెలు ఉంటే తోమేసుకుంటున్నాను. సో మనకి ఒకరోజు బాగోకపోయినా ఏం చేసినా సరే మన ఫ్యామిలీని మన పిల్లల్ని చూడడానికి మాత్రం ఎవరూ ఉండరు. కానీ మనం బాగున్నప్పుడు చేయించుకోవడానికి మాత్రం మన పక్కనే చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. ఇది చేయలేదా అది చేయలేదా అనేసి అనడానికి కూడా రెడీగా ఉంటారనమాట. వాళ్ళు మాత్రం ఏ హెల్ప్లు అవి చెయ్యరనమాట. ఇదే ఇక్కడ రూలు. మనదైతే రెస్పాన్సిబిలిటీని, వాళ్ళదైతే మాత్రం మనకేదో పెద్ద చేసేస్తున్నట్టు ఫీల్ అవుతారనమాట. చేసింది ఏమి ఉండదు కానీ ఇలాంటి ఫీలింగ్స్ మాత్రం చాలా ఎక్కువే. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు టమాటీలు కటింగ్ చేసుకుంటున్నాను పప్పులో వేయడానికి. సో ఫ్రెండ్స్, మీ అందరికీ ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఒక ఇన్ఫర్మేటివ్ మ్యాటర్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. అది ఏంటంటే నేను చేసిన కొన్ని మిస్టేక్స్ మీరు ఎవరూ చేయకూడదు. కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఎవరైనా ఈ మిస్టేక్స్ చేయకుండా ఉంటారనేసి చెప్తున్నాను అనమాట. సో అవేంటంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు స్టార్టింగ్లో వాయిస్ ఇవ్వడం వచ్చేది కాదు, అంటే అంత బాగా ఇవ్వలేకపోయేదాన్ని. అలాంటప్పుడు కొన్ని వీడియోస్కి మ్యూజిక్ పెట్టి వీడియోస్ అనేవి పెట్టేదాన్ని అనమాట. నాకు రీసెంట్గా తెలిసిన విషయం ఏంటంటే ఏ వీడియోస్కి కూడా మ్యూజిక్ అవి పెట్టవచ్చా పెట్టకూడదా, వాటి మీద కాపీరైట్ అని ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకొని మనం ఆ మ్యూజిక్ అన్నది పెట్టుకోవాలంట. లేకపోతే మనకి మానిటైజేషన్ అయ్యి అమౌంట్ పడుతుంది చూసారా, ఆ టైంలో ఇబ్బంది అవుతుందంట. అదేవిధంగా మనం ఏం చేస్తాం, జనరల్గా చేసే మిస్టేక్ ఇది.
అది ఏంటంటే మనం వీడియోస్ తీస్తాం, అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ కరెక్ట్గా చేస్తాం. కానీ మన ఫ్రెండ్స్కి అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఈ వీడియోస్ అనేవి వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో లేదంటే ఫేస్బుక్లో ఇలా పోస్ట్ చేస్తూ ఉంటాం కదా, అదే మనం చేసిన ఒక పెద్ద మిస్టేక్ అనమాట. సో అలా పోస్ట్ చేసేటప్పుడు మనం పెట్టే video కనుక వాళ్ళు చూసి లైక్ కనుక చేయకపోయినా, లేదంటే video అంతా చూడకపోయినా, మధ్యలో స్కిప్ చేసినా ఆ వీడియోని యూట్యూబ్ ఇంకా ఎవరికి కూడా ప్రమోట్ చేయదన్నమాట. ఈ విషయం నాకు ఒక టూ డేస్ బ్యాక్ అయితే తెలిసింది. సో అప్పటి నుండి నేను అంతకుముందే మానేసానులేండి వాట్సాప్లో ఇలా వీడియోస్ అన్నీ షే ఒక్కొక్కరికి షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే నా ఫోన్ స్టోరేజ్ అనేది ఎక్కువైపోతుంది అనేసి ఇంకెవరు చూస్తే చూస్తారు, లేకపోతే లేదు. వ్యూస్ వచ్చినా రాకపోయినా, లైక్స్ వచ్చినా రాకపోయినా నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోదామని డిసైడ్ అయిన తర్వాత యూట్యూబ్లో వీడియోస్ మాత్రం వాట్సాప్ నుండి ఎవరికి కూడా షేర్ చేయడం మానేశాను. సో ఇలా షేర్ చేసినా చేయకపోయినా సరే మనకి ఎన్ని వ్యూస్ వస్తున్నాయో, ఎన్ని లైక్స్ వస్తున్నాయో అదే అలాగే వస్తున్నాయి, కానీ అంతకన్నా ఎక్కువ తక్కువ అయితే రావట్లేదు. పైగా మనం ఇలా షేర్ చేయడం వల్ల బెనిఫిట్స్ కన్నా లాసే ఎక్కువ ఉంది. అందుకోసమనే మీ అందరికీ కూడా తెలియదు కదా, అందుకోసమని ఎవరికి తెలియదో వాళ్ళ గురించి అయితే ఒకసారి ఈ విషయం అన్నది చెప్తున్నాను అనమాట. ఇంకో విషయం ఏంటంటే చాలామంది లైక్స్ గురించి లేదంటే సబ్స్క్రైబర్స్ గురించి, వ్యూస్ గురించి చూస్తారు. స్టార్టింగ్లో చూసి ఏంటంటే సెలబ్రిటీస్ వీడియోస్ కానీ లేదంటే వాళ్ళ యొక్క డైలాగ్స్తో ఏదో ఒక పని చేసి పెట్టడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. ఇది కూడా ఒక మిస్టేకే. సో అలా చేసినప్పుడు మనకి వ్యూస్, సబ్స్క్రైబర్స్ ఎర్లీగా పెరుగుతారు, కానీ ఛానల్ అన్నది కాపీరైట్ వస్తుందన్నమాట. కాపీరైట్ వచ్చిందంటే మనకి అది ఇంకా ఛానల్ ఉన్న వేస్ట్. సో ఇవన్నీ చూసుకోండి మీరు ఒకసారి. ఎవరైతే ఛానల్ ఉందో తెలియని వాళ్ళ గురించి మాత్రమే నేను ఈ విషయాలు అన్నవి చెప్తున్నాను. సో నేను ఎన్నో పనులు చేసిన తర్వాత లాస్ట్కి నేను ఇంట్లో ఉండి చేసుకోగలిగిన పనులు అయితే మాత్రమే నేను చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు చూసుకొని బయటికి వెళ్ళి చేసుకొని రావడం అంటే కష్టం. అదేవిధంగా పిల్లల్ని వేరే వాళ్ళకి అప్పచెప్పి నేను వెళ్ళి రావడం కూడా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే పిల్లలే ఫస్ట్ మెయిన్ కదా. ఇవన్నీ చూసుకోవాలి, పిల్లలు ట్యూషన్కి పెట్టాలి, తీసుకురావాలి, వాళ్ళకి స్నాక్స్ ఇవ్వాలి, యూనిఫామ్ మార్చుకోవాలి. చిన్న పిల్లలు కదండి, ఇంకా బాగా కొంచెం పెద్ద అయ్యారు అనుకోండి పర్లేదు. ఆ లోపల నేను ఏదో ఒక వర్క్ నా ఓన్గా నేను బిల్డ్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సో వాళ్ళు కొంచెం ఎదిగాక ఏదైనా బిజినెస్ ప్లాన్ చేసినా సరే వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు వర్క్ నా చేతిలో బాగా ఉంటే అది నేను అనుకుంటున్నాను.
సో నేను ఈ యూట్యూబ్ చేసిన దానికి కూడా చాలామంది చాలా రకాలుగా అనడం అయితే స్టార్ట్ చేశారు. ఎవరు ఏమనుకుంటే మనకేంటండి చెప్పండి. మన పని మనం చేసుకుంటున్నాం. ఇది చేయడం వల్ల ఎవరికి నష్టం ఉన్నా లాభం ఉన్నా ఏదేమైనా సరే వాళ్ళకైతే ఏమీ రాదు కదా. నష్టమో లాభమో మనమే భరించాలి. ఏ విషయంలో అయినా సరే అంతే. ఎన్నో రాటుపోట్లు ఉంటాయి, అవన్నీ భరించిన వాళ్ళకి లాస్ట్కి విజయం అయితే తప్పకుండా వస్తుందని నా నమ్మకం. video కనుక నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కావాలంటే కంపల్సరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe. Thank you for watching. Bye bye.